కొలెస్ట్రాల్తో ఎవరైతే బాధపడుతున్నారో, ఇబ్బంది పడిపోతున్నారో, భయపడుతున్నారో, కొలెస్ట్రాల్ వచ్చేసింది, హార్ట్ ప్రాబ్లం వస్తుందేమో, హార్ట్ బ్లాకేజ్ వస్తుందేమో, అది ఇదని భయపడే అవసరం లేదు. కొలెస్ట్రాల్ కోసం మీరు రేపు ఉదయం నుంచే మీ ఇంట్లో భోజనం చేసేటప్పుడు, భోజనం తయారు చేసేటప్పుడు, అన్నం వండేటప్పుడు ఒక 7 పీసెస్ తెల్ల ఉల్లి ఏదైతే ఉందో 7 పీసెస్ లోపల నుంచి తీసి దానిపైన చిల్కా తీసేయండి. అది అన్నంలో వేసి వండుకోండి. 7 పీసెస్, మినిమం 7 పీసెస్, దాన్ని ఎక్కువ కూడా వేయచ్చు, 10 పీసెస్ వరకు వేసుకోవచ్చు. డైలీ ఉదయం సాయంత్రం 3 పూట్ల 2 పూట్ల భోజనం తయారు చేసేటప్పుడు 7 పీసెస్ ఉల్లిపాయ ఆ గడ్డ నుంచి తీసి భోజనంలో వేసి భోజనం తయారు చేసుకోండి. దాని తర్వాత దాంతో ఇన్షాల్లా ఆ భోజనం చేయండి. దీని ద్వారా మీ కొలెస్ట్రాల్ తగ్గుతూ వస్తుంది ఇన్షాల్లా తబారక్ వ తఆలా. అలాగే యునానీ మంచి కంపెనీ నుంచి నుస్ఖే అరబియా ఈ టానిక్ తెప్పించుకోండి. ఉదయం 20 ml, సాయంత్రం 20 ml ఒక గ్లాస్ నీళ్ళల్లో కలుపుకొని తాగండి ఇన్షాల్లా. దీని ద్వారా కూడా మీ కొలెస్ట్రాల్ తగ్గుతూ వస్తుంది. 40 రోజులు నుస్ఖే అరబియా వాడండి. లేకపోతే ఓన్లీ తెల్ల ఉల్లి ఏదైతే నేను నుస్ఖా చెప్పానో ఇది వాడి దాని తర్వాత కొలెస్ట్రాల్ చెకప్ చేయించుకోండి ఇన్షాల్లా, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది.
అస్సలాము అలైకుం సోదరులారా, Dr Moulana Shareef అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ని తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా మీ ఆరోగ్యం మీ చేతులు అనేటటువంటి ఎపిసోడ్స్, ఆ వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా తల్బీనా ఎలా తయారు చేయాలి, ఎలా దాని యొక్క ఉపయోగాలు ఏంటి, దీనితో పాటు మౌలానా గారి ప్రతి శుక్రవారం కూడా నెల్లూరు మసీదులో ఆయన యొక్క జుమా ఖుత్బా ఉంటుంది. కాబట్టి ఆ ఖుత్బా మంచి క్వాలిటీలో రికార్డ్ అయ్యి తర్వాత యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ అవుతుంది. కాబట్టి దాని ద్వారా కూడా మీరు ధార్మిక నాలెడ్జ్ మీరు నేర్చుకోవచ్చు. కాబట్టి Moulana Shareef Hussaini గారి ఛానల్ని తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching. Don't forget to like, comment, share and subscribe to